నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఒకటవ చరణం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రార్థన గొప్పదండి. ప్రార్థనలో దేవునితో సంబంధం కలిగిన ఉండాల. ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, అవి ఏమండి దేవునితో సంబంధం లేని ప్రార్థనలు అనేక మంది చేస్తూ ఉన్నారు. నీవు అలాగ ఉండడానికి వీలు లేదు. నీకు బలం ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, నైపుణ్యం ఉండవచ్చు, అన్నిట్లో విజయం సాధించవచ్చు. అయితే ఆత్మలో ఎలా ఉన్నావు అనేది నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ప్రార్థన చేయగలవా? దేవునితో సహవాసం కలిగి ఉన్నావా? యెహోవా అనే మాట ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా మనకు కనబడుతుంది. యెహోవా అనగా స్వయంభవుడు, యాకోబు దేవుడు ఆధారపడదగినవాడు, కనికరము గల దేవుడు. అయితే వంకర త్రోవలకు తిరిగిపోయే వారిని శిక్షించక మానడు. దేవుడు యాకోబును కలుసుకున్నాడు, అతన్ని మలిచాడు, హెచ్చించాడు, గొప్పవానిగా చేశాడు, వర్ధిల్ల చేశాడు. యాకోబు దేవుడు మనలో బలహీనతలు తప్పులు ఉన్నప్పటికీ మనల్ని ప్రేమించే దేవుడు. దేవుని మీద మనం వ్యక్తిగతంగా ఆధారపడాలి. అందరిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరోలాగా ఉండకూడదు. ఆయన నామాన్ని అన్ని వేళలా ఒప్పుకోవాలి. వ్యక్తిగతంగా ఆయన మీద ఆధారపడిన ప్రార్థన జీవితం ఆయన కోరుకుంటున్నాడు. సమస్యలతో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు ఉండాలా. లేకపోతే సమస్యలు పరిష్కారం ఎన్నటికీ కావు. కాబట్టి నీ ప్రార్థనా జీవితం దేవునితో కనెక్షన్ అయి ఉందా? దేవునితో కలిసి దేవుడు నీ ప్రార్థన వింటున్నాడని విశ్వాసం, నమ్మకం ఉందా? అయితే నువ్వు గొప్ప కార్యాలు చూడబోతున్నావు. గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.